సర్వే చేయిస్తారు. 3 సర్వేలు చేస్తారు, ఒక్క సర్వే కాదు, 3 సర్వేలు చేస్తారు. 3 సర్వేలల్లా ఎవరికి మంచి అభిప్రాయం వచ్చింది అంటే వాళ్ళకి టికెట్ అనౌన్స్ చేస్తారు. ఓకేనా? ఇది చేస్తారు కదా. ఇది ఇక ఈ ఎన్నికలు మనం తీసుకొని గెలిపియండి. సర్పంచ్లు ఎక్కడన్నా ఇనానిమస్ గా మనకి ఇస్తానంటే 10 లక్షలు గవర్నమెంట్ వస్తాయి, నా నిధులు కూడా 10 లక్షలు వాళ్ళ గ్రాంట్ ఇస్తా అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. అది దేనికైనా వాటికి 20 లక్షల గ్రాంట్ ఇస్తాం. పెద్ద ఊరైతే 30, పెద్ద ఊరైతే 30, తండ చిన్న గ్రామ పంచాయతీ అయితే 20. పెద్ద ఊరు పెద్ద గ్రామ పంచాయతీ అయితే 30 పెట్టుకుందాం మీరు అన్నట్టే. ఇది ఇనానిమస్ గా చేసే ఏర్పాటు చేయండి. మన దాంట్లో మనం పోటీ లేకుండా చేసుకోండి దయచేసి. నేను మీరు పేర్లు ఇచ్చిన సర్వే చేస్తే ఆ సర్వే చేసిన తర్వాత విలేజ్ వైజ్ గా మొత్తం మీకు ఫైనల్ చేసి మళ్ళీ రిపోర్ట్ ఇస్తాం. ఓకే కదా? మీ ముందంటే పెడతా సర్వే రిపోర్ట్. ఓకే ఇట్లున్నాయి, ఓకే ఇట్లా ఉన్నది, దానికి వచ్చింది, నువ్వు ఊకో అని చెప్తే ఊకో వచ్చింది. ఓకేనా? కట్టుబడి ఉండాలి. ఇది అందరి పిస్టేజీ. నేను ఒక్కటే మిమ్మల్ని అందరు సర్పంచి మనం కాదని గెలిచినోడు వాడు అక్కర రాకుండా పోతాడు. ఇక మరి ఏం పెద్దగా చేసేవలసిన పని లేదు, దుమ్ము ధూళి కొట్టుకోవాల్సిందే. మన సహకారం లేదు ఎవడేం చేయలేడు అంటారా? మనం క్లియర్ గా ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తానంటే తీసుకోండి. నాకేమన్నా కావాలంటే ముందట ఎంపీటీసీ ఒక గట్టోడు ఉన్నాడు పెద్ద ఊరుకు, వాడు కూడా సర్పంచ్ పోటీ చేస్తా అంటాడు. భవిష్యత్తులో నీకు ఎంపీటీసో ఏదో ఒకటి మీకు ఇస్తానని మీరు సంధాయించుకోండి. అది చేయాలి, చేస్తారా అదంతా? ఓకేనా ఇది?
Subscribe us and press the bell icon for more interesting updates.